నమస్కారం. ఒక దేశం గురించి ఆలోచించండి. ఏడేళ్ల భీకరమైన యుద్ధం తర్వాత ఆ దేశానికి శాంతి దొరికింది. అందరూ హాయిగా ఊపిరి పీల్చుకుంటున్నారు. కాని వాళ్ల సొంత సైనికులే మంచి ఉద్దేశంతో కట్టిన ఒకే ఒక కట్టడం వల్ల ఆ దేశం అంతర్యుద్ధం అంచుకు చేరింది. ఒక మంచి ఉద్దేశం ఎలా ఇంత పెద్ద ప్రమాదానికి దారితీసింది? ఈరోజు మనం యెహోషువా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలోని ఈ చిక్కుముడిని విప్పుదాం.
అవును.
ఇది కేవలం ఒక పాత కథ కాదు. అపార్థాలు, సంభాషణ, ఇంకా ఐక్యత గురించి మనకు చాలా నేర్పించే ఒక అద్భుతమైన కేస్ స్టడీ.
అవును. ఈ కథలో ఉన్న డ్రామా, ఆ టెన్షన్, చివరికొచ్చే ఉపశమనం అన్నీ చాలా ఆసక్తికరంగా ఉంటాయి. అంటే ఒకే చర్యను రెండు వర్గాలు పూర్తిగా వ్యతిరేక కోణాల్లో ఎలా చూశాయో మనం గమనిస్తాం.
నిజమే. ఒక వర్గానికి అది తిరుగుబాటు.
మరో వర్గానికది ఐక్యతకు చిహ్నం. ఈ వైరుధ్యం వెనుకున్న కారణాలను మనం ఈరోజు లోతుగా పరిశీలిద్దాం.
సరే, ఇక ఈ కథలోకి వెళ్దాం. కథ ప్రారంభంలో కనాను దేశంలో యుద్ధాలన్నీ ముగిశాయి. యెహోషువ యొర్దాను నదికి తూర్పున ఉండే ఆ రెండున్నర గోత్రాలను పిలిపిస్తున్నాడు.
అవును, రూబేనీలు, గాదీయులు, ఇంకా మనష్షే అర్ధగోత్రం వాళ్లతో మాట్లాడుతున్నాడు.
వాళ్లను ఎంతగానో ప్రశంసిస్తున్నాడు.
ఇది కేవలం ఒక సాధారణ వీడ్కోలు కాదండి. దాదాపు ఏడేళ్లుగా సాగిన ఒక సుదీర్ఘ సైనిక ఒప్పందం ముగింపిది.
ఈ తూర్పు గోత్రాల వారు తమ ఇళ్లకు, కుటుంబాలకు, తమ సొంత భూములకు దూరంగా ఉన్నారు.
అవును, వాగ్దానం చేసినట్టుగా తమ సహోదరుల కోసం యుద్ధం చేశారు.
వాగ్దానాన్ని నిలబెట్టుకున్నారు.
ఇది చిన్న విషయం కాదు, వారి త్యాగం చాలా గొప్పది.
అంటే యొర్దాను నది వాళ్లను భౌగోళికంగా విడదీసినా వాళ్ల విశ్వాసం, ఆ వాగ్దానం అదొక గట్టి బంధంలా పనిచేసిందనమాట.
ఖచ్చితంగా.
అయితే యెహోషువ వాళ్లను మెచ్చుకోవడమే కాదు, ఒక ముఖ్యమైన హెచ్చరిక కూడా ఇస్తున్నాడు కదా.
అవును, అది చాలా ముఖ్యం. వచనం ఫైవ్లో చాలా స్పష్టంగా ఉంది. మీరు ఇంటికి తిరిగి వెళ్తున్నారు సరే, కాని దేవుణ్ణి మర్చిపోవద్దు అంటాడు.
ఆయన్ని పూర్ణ హృదయంతో ప్రేమించాలని,
ఆయన మార్గాల్లో నడవాలని, ఆయన ఆజ్ఞలు పాటించాలని గట్టిగా చెప్తాడు. ఎందుకంటే భౌగోళిక దూరం పెరిగినప్పుడు ఆధ్యాత్మిక దూరం కూడా పెరిగే ప్రమాదం ఉందని అతనికి తెలుసు.
మీ గుర్తింపు మీ భూమి వల్ల కాదు, మీ దేవుని వల్లే అని గుర్తుచేస్తున్నాడు.
సరిగ్గా.
వాళ్ల సేవకు గుర్తింపుగా యెహోషువా వాళ్లను వట్టిచేతులతో పంపలేదు. యుద్ధంలో సంపాదించిన అపారమైన సంపద, బంగారం, వెండి, ఇత్తడి ఇవన్నీ ఇచ్చి పంపుతున్నాడు. ఇది కేవలం జీతం లాంటిదా, లేక దీనికి వేరే అర్థముందా?
ఇది జీతం కంటే చాలా ఎక్కువ. ఇది వారు ఆ యుద్ధంలో సమాన భాగస్వాములని చెప్పే ఒక బలమైన ప్రకటన.
ఓ
ఈ విజయం మనందరిది, ఈ సంపద మనందరిది అని చెప్పడం ద్వారా వారు వేరు కాదు, మనలో ఒకరే అనే భావనను బలపరుస్తున్నాడు.
ఆ వీడ్కోలు ఎంతో సానుకూలంగా, ఆశీర్వాదాలతో, ఐక్యతాభావనతో ముగిసింది.
ఎవరూ ఊహించలేదు కొద్ది రోజుల్లోనే పరిస్థితి మొత్తం మారిపోతుందని.
అంతా సవ్యంగా ముగిసిందనుకుంటున్న సమయంలోనే అసలు కథ మొదలవుతుంది.
ఈ తూర్పు గోత్రాల వారు సంతోషంగా తమ ఇళ్లకు పయనమవుతారు.
అవును, యొర్దాను నది ఒడ్డుకు చేరుకున్నప్పుడు అక్కడ ఒక పని చేస్తారు.
ఒక పెద్ద బలిపీఠాన్ని నిర్మిస్తారు. గ్రంథంలో చూపునకు గొప్ప బలిపీఠమే అని ఉంది. అంటే అది రహస్యంగా కట్టింది కాదు.
కాదు, అందరి దృష్టిని ఆకర్షించేలా చాలా పెద్దదిగా, ప్రస్ఫుటంగా ఉంది.
ఇక్కడే అపార్థానికి బీజం పడుతుంది.
ఖచ్చితంగా. ఆ సమయంలో ఇస్రాయేలీల నియమాల ప్రకారం బలులు అర్పించడానికి ఒకే ఒక అధికారిక స్థలముంది.
అది షిలోహులోని దేవుని గుడారం.
అవును, అక్కడున్న బలిపీఠం మాత్రమే. ఇది కేవలం ఒక నియమం కాదు, వాళ్ల జాతీయ ఐక్యతకు గుండెకాయలాంటిది.
అంటే
చుట్టూ ఉన్న రాజ్యాలన్నీ తమ తమ దేవుళ్లకు ఎక్కడ పడితే అక్కడ బలిపీఠాలు కట్టేవి. కాని ఇస్రాయేలీల విశ్వాసంలో ఒకే దేవుడు, ఒకే ప్రజలు, ఒకే ఆరాధనా స్థలం అనే భావన వారిని కలిపి ఉంచేది. దాన్ని సవాల్ చేయడమంటే దేశాన్ని విడగొట్టడమే.
ఓకే, కాబట్టి పశ్చిమ గోత్రాల వాళ్లు ఈ కొత్త బలిపీఠాన్ని చూసినప్పుడు దాన్ని ఒక నిర్మాణంగా చూడలేదు.
చూడలేదు.
వాళ్లు దాన్ని ఒక రాజకీయ, మతపరమైన తిరుగుబాటుగా చూశారు.
సరిగ్గా అదే. వీళ్లు మనతో సంబంధం తెంచుకుని సొంతంగా ఒక కొత్త మతాన్ని స్థాపిస్తున్నారు అని అనుకున్నారు. వాళ్ల దృష్టిలో అది దేవునిపై తిరుగుబాటు, జాతీయ ద్రోహం.
అందుకే వారి ప్రతిస్పందన అంత తీవ్రంగా ఉంది.
అవును.
ఆ ప్రతిస్పందన ఎంత తీవ్రంగా ఉందంటే, ఒకసారి ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. ఇప్పుడే ఏడేళ్ల భీకర యుద్ధం ముగిసింది.
అందరూ శాంతిగా ఊపిరి పీల్చుకుంటున్నారు.
ఇంతలోనే మళ్లీ యుద్ధభేరీలు మోగుతున్నాయి. కాని ఈసారి శత్రువు బయటివాడు కాదు, సొంత అన్నదమ్ములు. మిగతా ఇశ్రాయేలు గోత్రాలన్నీ యుద్ధం చేయడానికి షిలోహులో సమావేశమయ్యాయి.
వాళ్ల కోపం, ఆ ఆవేదన మనం అర్థం చేసుకోగలం. తమ ఐక్యతకు పునాది అయిన విశ్వాసాన్నే ప్రశ్నించినట్లు వారు భావించారు.
అయితే వారి కోపంలో కూడా ఒక వివేకముంది.
ఉంది. వాళ్లు వెంటనే కత్తులు దూసి దండయాత్రకు వెళ్లలేదు.
అవును, మొదట ఏం జరిగిందో తెలుసుకోవడానికి ఒక ఉన్నత స్థాయి ప్రతినిధి బృందాన్ని పంపుతారు. ఈ బృందానికి ప్రధాన యాజకుడి కుమారుడైన ఫినేహాసు నాయకత్వం వహిస్తాడు. ఒక్క నిమిషం, ఫినేహాసును పంపడం సరైన నిర్ణయమేనా? అతను చాలా దూకుడు స్వభావం ఉన్నవాడు, దేవుని పవిత్రత విషయంలో చాలా కఠినంగా ఉంటాడని పేరుంది.
ఆ
శాంతి చర్చలకు అతన్ని పంపడం ఇది నిప్పుకి ఆజ్యం పోసినట్టవ్వదా?
ఇది చాలా మంచి ప్రశ్న. సాధారణ పరిస్థితుల్లో అయితే మీరన్నది నిజమే. కాని ఇక్కడ వారు ఈ విషయాన్ని ఎంత తీవ్రంగా పరిగణిస్తున్నారో చెప్పడానికి ఫినెహాసును పంపారు.
ఓ, అలాగా.
గతంలో పెయోరు దగ్గర విగ్రహారాధనా పాపం జరిగినప్పుడు ఫినెహాసే దేవుని ఉగ్రతను ఆపడానికి తీవ్రమైన చర్య తీసుకున్నాడు. కాబట్టి అతని ఉనికి మేము ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోవడం లేదు, ఇది దేవునితో ముడిపడిన విషయం అని చెప్పే ఒక బలమైన సందేశం అన్నమాట.
అతనితో పాటు పది గోత్రాల నుండి పది మంది ప్రధానులు కూడా వెళ్లారు.
అవును, ఇదొక సాధారణ విచారణ బృందం కాదు, అత్యున్నత స్థాయి దౌత్య బృందం.
వాళ్ళు గిలాదు దేశానికి వెళ్లి తూర్పుగోత్రాల వారిని కలిసినప్పుడు ఫీనెహాసు ఏమాత్రం మొహమాట పడకుండా నేరుగా విషయానికొస్తాడు. మీరు ఇశ్రాయేలీయుల దేవుని మీద ఎందుకు తిరుగుబాటు చేస్తున్నారు అని నిలదీస్తాడు.
అవును, బలిపీఠాన్ని కట్టి దేవుణ్ణి అనుసరించడం ఎందుకు మానేశారు అని అడుగుతాడు. మీ చర్య వల్ల అందరి మీదికి దేవుని కోపం వస్తుందని గట్టిగా హెచ్చరిస్తాడు.
తన వాదనకు బలం చేకూర్చడానికి రెండు పాత సంఘటనలను గుర్తుచేస్తాడు.
రెండు శక్తివంతమైన చారిత్రక ఉదాహరణలను వాడతాడు. మొదటిది పెయోరు పాపం. ఆ పాపం మనకు చాలదా
అని అడుగుతాడు. అది మామూలు విషయం కాదు. వేలమంది ఇశ్రాయేలీయులు తెగులుతో చనిపోయిన ఒక జాతీయ విపత్తు.
ఆ గాయం ఇంకా పచ్చిగా ఉందని, ఆ పాపం నుండి మనం ఇంకా పూర్తిగా శుభ్రపడలేదు, మళ్లీ అలాంటి తప్పు చేస్తే జాతి మొత్తం నాశనమవుతోంది అని హెచ్చరిస్తున్నాడు.
రెండవ ఉదాహరణ ఆకాను పాపం. ఆకాను అనే ఒక్క వ్యక్తి చేసిన తప్పు వల్ల
మొత్తం సమాజం అంతటి మీదికి దేవుని కోపం వచ్చింది.
అంటే ఒక్క వ్యక్తి చేసిన పాపానికే ఇంత జరిగితే రెండున్నర గోత్రాలు కలిసి చేస్తున్న ఈ పాపానికి ఎంత శిక్ష వస్తుందో ఊహించుకోండి. మీ పాపం వల్ల మేమందరం శిక్ష అనుభవించాలా అని అడుగుతున్నాడు.
ఇది వ్యక్తిగత పాపం కూడా సమాజంపై ప్రభావం చూపుతుందనే వారి నమ్మకాన్ని చూపిస్తుంది.
ఈ కఠినమైన ఆరోపణల మధ్యలోనే వాళ్ళు ఒక అద్భుతమైన ప్రతిపాదన కూడా చేస్తారు.
అవును, వచనం పంతొమ్మిదిలో, ఒకవేళ మీ దేశం అపవిత్రంగా ఉందని మీరు భావిస్తే దాన్ని వదిలేసి దేవుని మందిరమున్న మా దేశానికొచ్చి మా మధ్య నివసించండి అంటారు.
ఇది నమ్మశక్యం కాని ప్రతిపాదన.
నిజంగా. కాని దయచేసి వేరొక బలిపీఠం కట్టి దేవునిపైన మాపైన తిరుగుబాటు చెయ్యకండి అని అంటారు.
అంటే వాళ్ళ ఆందోళన భూమి గురించి, సరిహద్దుల గురించి కాదని దేవుని పట్ల వారికున్న ఐక్యత గురించే అని స్పష్టమవుతుంది. మీరు భూమిని వదులుకున్నా పర్వాలేదు, కాని దేవుణ్ణి వదులుకోవద్దు అని చెప్తున్నారు.
అవును, ఇది వాళ్ల ప్రాధాన్యతలను చూపిస్తోంది. ఇప్పుడు బంతి తూర్పుగోత్రాల కోర్టులో ఉంది.
వారిపై తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళు కోపంతో ప్రతిస్పందించి మీరెవరు మమ్మల్ని అడగడానికి అని ఉంటే,
అక్కడే అంతర్యుద్ధం మొదలయ్యేది.
కాని వారు అలా చేయలేదు.
లేదు, వాళ్ళు చాలా ఉద్వేగంగా కాని హుందాగా సమాధానమిస్తారు. వారు దేవుణ్ణి మీదే ప్రమాణం చేస్తూ దేవుళ్లలో యెహోవాయే దేవుడు, దేవుళ్లలో యెహోవాయే దేవుడు అని రెండుసార్లు అంటారు.
ఆ పునరుక్తిలో వారి ఆవేదన, నిజాయితీ కనిపిస్తుంది.
ఆయనకు ఈ సంగతి తెలుసు. మేము తిరుగుబాటు ఉద్దేశంతో కాని ద్రోహబుద్ధితో కాని ఈ పని చెయ్యలేదు అని స్పష్టం చేస్తారు.
ఇక్కడే కథలో అతిపెద్ద మలుపు వస్తుంది. ఆ అపార్థం తొలగిపోతుంది. వారు ఆ బలిపీఠాన్ని బలులు అర్పించడానికి కట్టలేదని వివరిస్తారు.
అసలు కారణం అది కానే కాదు.
వారి చర్య వెనుక ఉన్నది తిరుగుబాటు కాదు, భయం. భవిష్యత్తు గురించిన ఒక తీవ్రమైన భయంతో దాన్ని కట్టరని వివరిస్తారు.
వాళ్ల భయం నాకు అర్థమయ్యేలా ఉంది.
భవిష్యత్తులో తరాలు మారేకొద్దీ మీ పిల్లలు మా పిల్లలతో, మీకు మాకు మధ్య యొర్దాను నది సరిహద్దుగా ఉంది, అది మనల్ని వేరు చేస్తోంది.
కాబట్టి మీకు దేవునితో ఇశ్రాయేలు సమాజంతో సంబంధం లేదు అని అంటారేమోనని భయపడ్డాం అని చెబుతారు.
అంటే యొర్దాను నది ఒక భౌగోళిక సరిహద్దు మాత్రమే కాదు, అదొక సాంస్కృతిక ఆధ్యాత్మిక విభజన రేఖగా మారుతుందేమోనని వారి ఆందోళన.
ఖచ్చితంగా. మీకు యెహోవాయందు పాలేదియు లేదు అనే మాట తమ పిల్లలు వినాల్సి వస్తుందేమో అని వారు తీవ్రంగా భయపడ్డారు.
వాళ్లు వేరుపడిపోతామనే భయంతో ఐక్యతను కాపాడుకోవటానికి ఈ పనిచేశారు.
అవును, వారు నిర్మించిన ఆ బలిపీఠం తిరుగుబాటుకు కాదు, తమ గుర్తింపుకు సాక్ష్యంగా నిలవాలని కోరుకున్నారు.
అంటే ఆ బలిపీఠం వేర్పాటుకు చిహ్నం కాదు, ఐక్యతకు చిహ్నం.
కరెక్ట్.
తమ తరువాతి తరాల వారు కూడా ఇశ్రాయేలులో భాగమే అని గుర్తు చేయటానికి ఒక సాక్షిగా దాన్ని నిర్మించారని చెబుతారు.
అవును, అదొక రకంగా వాళ్ల ఐడెంటిటీ కార్డ్ లాంటిది. మేము కూడా మీలాగే యెహోవాను సేవించేవాళ్లం అని గుర్తుచేసే ఒక శాశ్వతమైన గుర్తు.
దాని ఉద్దేశ్యాన్ని చాలా స్పష్టంగా వివరిస్తారు. ఇది దహనబలుల కోసం కాదు, సమాధాన బలుల కోసం కాదు, ఇది కేవలం ఒక జ్ఞాపకార్థ చిహ్నం అని.
ఇది మాకునూ మీకునూ మధ్య సాక్షియై ఉండుటకే అని చెబుతారు. చివరికి దానికి ఏదా అని పేరు పెడతారు, అంటే సాక్షి అని అర్థం.
ఈ వివరణ వినగానే ఫీనెహాసుకు మిగతా ప్రధానులకు పరిస్థితి పూర్తిగా అర్థమవుతుంది. వారు ఊహించిన దానికి వాస్తవానికి మధ్య ఉన్న అగాధాన్ని వారు గ్రహించారు.
వెంటనే వారి వైఖరి వన్ ఎయిటీ డిగ్రీలు మారిపోతుంది. వారు చాలా సంతోషిస్తారు.
ఫీనెహాసు మాటలు చాలా అద్భుతంగా ఉంటాయి.
అవును, ఇది చాలా ఆశ్చర్యకరమైన మార్పు. అతను, మీరు దేవునికి విరోధంగా ద్రోహం చేయలేదు కాబట్టి దేవుడు మన మధ్య ఉన్నాడని ఈరోజు మాకు తెలిసింది. అంతేకాదు, మీరు ఇస్రాయేలీలందర్నీ దేవుని ఉగ్రత నుండి కాపాడారు అని ప్రకటిస్తాడు.
ఒక్కసారి ఆలోచించండి, కొద్దిసేపటి క్రితం వారినే దేశద్రోహులుగా నిందించిన ఫీనెహాసే ఇప్పుడు వారిని దేశరక్షకులుగా కీర్తిస్తున్నాడు.
ఎంత పెద్ద మార్పు!
మిమ్మల్ని ద్రోహులుగా చూసిన వ్యక్తే ఇప్పుడు మిమ్మల్ని రక్షకులంటున్నారు. ఎందుకలా అన్నాడు?
ఎందుకంటే ఒకవేళ వారు నిజంగా తిరుగుబాటు చేసి ఉంటే దేవుని కోపం కేవలం వారిమీదే కాదు, చూస్తూ ఊరుకున్నందుకు మిగతా గోత్రాల మీద కూడా వచ్చేది.
ఓకే.
కాని వారు తమ ఉద్దేశాన్ని వివరించి తాము నిర్దోషులమని నిరూపించుకోవడం ద్వారా ఆ పెను ప్రమాదాన్ని, అంటే దేవుని ఉగ్రతను మొత్తం జాతి మీదకు రాకుండా నివారించారు. అందుకే మీరు ఇశ్రాయేలీయులను విడిపించారు అని అంటున్నాడు.
ప్రతినిధి బృందం తిరిగివచ్చి ఈ శుభవార్తను చెప్పగానే షిలోహులో యుద్ధానికి సిద్ధంగా ఉన్న పశ్చిమగోత్రాల వారు కూడా సంతోషించి దేవుణ్ణి స్తుతించి
యుద్ధం చేసే ఆలోచనను పూర్తిగా విరమించుకుంటారు.
ఇలా సంభాషణ ద్వారా ఒకరినొకరు అర్థం చేసుకోవడం ద్వారా దాదాపు అంతర్యుద్ధం అంచునున్న ఒక జాతి శాంతిని నెలకొల్పుకుంది.
చూశారా, ప్రశంసలతో మొదలైన ఒక కథ దాదాపు రక్తపాతంతో ముగియాల్సింది. ఒకే చిహ్నం, ఆ బలిపీఠం, రెండు విభిన్నమైన వ్యతిరేకమైన అర్థాలను సంతరించుకుంది.
నిజమే.
పశ్చిమ గోత్రాలవారు దాన్ని చూసి తిరుగుబాటు, వేర్పాటు అనుకున్నారు. కాని తూర్పు గోత్రాలవారు దాన్ని తమ గుర్తింపును, ఐక్యతను కాపాడటానికి నిర్మించారు. ఒకరి చర్యల వెనుక ఉన్న ఉద్దేశాన్ని అర్థం చేసుకోకపోతే ఎంత ప్రమాదమో ఈ కథ మనకు తెలియజేస్తోంది.
ఇక్కడ మనం రెండు వైపులా ఉన్న పరిపక్వతను గమనించాలి. పశ్చిమ గోత్రాల వారు కోపంతో ఊగిపోయినా వారు వెంటనే దాడి చేయలేదు.
అవును.
మొదటగా ఎందుకెలా చేశారు అని అడగడానికి ఒక బృందాన్ని పంపారు. వారి ఆవేశంలో కూడా వివేకం ఉంది.
అదే సమయంలో తూర్పు గోత్రాలవారు తమపై వచ్చిన తీవ్రమైన ఆరోపణలకు కోపంతో ప్రతిస్పందించకుండా
తమ ఉద్దేశాన్ని ఓపికగా వివరించారు. ఈ రెండు వైపులా ఉన్న సంయమనం వల్లే సమస్య పరిష్కారమైంది. ఇది సరైన సంభాషణ యొక్క శక్తిని చూపిస్తుంది.
అయితే ఈ కథ మనకు మరో ఆలోచనను కూడా మిగిల్చి వెళ్తుంది. తూర్పు గోత్రాల వారి ఉద్దేశం మంచిదే, వారి హృదయంలో ఎలాంటి చెడు లేదు.
లేదు.
కాని ఆ విషయాన్ని మిగతా గోత్రాలతో చర్చించకుండా ఏకపక్షంగా ఆ పని చేయడం వల్ల అది వారి నాశనానికే దారితీసేది. వారి మంచి ఉద్దేశమే వారిని ప్రమాదంలోకి నెట్టింది.
అవును. ఇది మనల్ని ఆలోచింపజేస్తుంది. మన సరైన ఉద్దేశంతో ఒక మంచి పని చేస్తున్నప్పుడు మన చర్యలు ఇతరులకు తప్పుగా అర్థమయ్యే అవకాశం ఉంటే వారితో ముందుగా మన ఉద్దేశాలను పంచుకోవడం ఎంత ముఖ్యం.
ఉంటే?
మన పనుల వల్ల కలిగే పర్యవసానాల గురించి మాత్రమే కాకుండా అవి ఇతరులలో ఎలాంటి భావాలను రేకెత్తిస్తాయో కూడా ఆలోచించడం మన బాధ్యత కాదా?